అంతరాయ విధ్వంసే ఆర్యామాత్య కృపానిధే.
ఓం సముదేనాన్యవే పరితో వదంతి
విశ్వక్షేణాన్నయంతి యోऽస్మాన్ దేశ్యయం చ వయం విష్మః.
విశ్వక్సేనాధిప్రసిదాహవే. ఓం తత్పురుషాయ విద్మహే నేత్రహస్తాయ ధీమహి.
ప్రచోదయాత్.
ఓం భూః విశ్వక్సేనమావాహయామి.
ఓం భువః విశ్వక్సేనమావాహయామి.
ఓం భువః విశ్వక్సేనమావాహయామి.
ఓం భూర్భువస్సువః విశ్వక్సేనమావాహయామి.
ప్రణామ ప్రతిమా సన్నిరోధ
స్వాగత సన్నిధి సాముఖ్యముద్రా ప్రదర్శ్య శిరసే స్వాహ.
హృదయాయ నమః. శిఖాయై వషట్ నేత్రాభ్యామౌషధ ఇతి దిగ్బంధయా కిరీటా కుండలా వనమాలా శ్రీవత్స కౌస్తుభ చక్ర శంఖ పద్మా గద పాదాగ్రేకరణముద్రాంచ ప్రదర్శయేత్.
కవచాయ హుం అస్త్రాయ ఫట్.
విశేషతః విశ్వక్సేన ముద్రాంచ దర్శయేత్. ధ్యాయామి ధ్యానం విశ్వక్సేనం సకల విపద ప్రోడశేన్యాదినాదో ముద్రాచక్రే కరతలయుగే సింగదండో దదారో మేఘశ్యామం సుమణి మగడం పీతవస్త్రం శుభాంగో ధ్యాయేద్దేవం విధినిదగదం సూత్రవత్యా సమేతం సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. ధ్యాయామి, ఆవాహయామి,
ధ్యానం సమర్పయామి. నవసింహాసనం సమర్పయామి.
హస్తయోః పాదయోః ముఖే
అర్ఘ్యం సమర్పయామి. పాద్యం సమర్పయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఔపచారిక స్నానం గోమా పోహిష్టామయో భవస్థానభూర్జే దదాతన యో వ శివతమోరసస్తస్య భాగయతే హనః తస్మారంగమామవో యస్య క్షయాయ జన్మథ.
మహేరణాయ చక్షుషే ఉషతేరివ మాతరః ఆపో జనయదాచనః.
స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఓమభివస్త్రః సుమసనాన్యర్షాభిదేన సుదుగా పూజమానః అభిచంద్రావృతవీరో హిరణ్యాభ్యస్వ రతినో దేవసోమావస్త్రార్థం పుష్పాక్షరాన్ని సమర్పయామి. ఊర్ధపుండ్రాన్ పరికల్పయామి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాద్.
ఆయుష్యమగ్నిం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజః.
యజ్ఞోపవీతార్థం పుష్పాక్షరాన్ని సమర్పయామి. పరిమళగంధాన్ లేపయామి. ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణే
ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియో.
పరిమళగంధాన్ లేపయామి. గంధస్యోపరి అలంకరణార్థం హరిద్రాకుంకుమలేపనాం సమర్పయామి. అథ పుష్పైః అక్షతైః పూజయామి. ఓం సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
ఓం శైలేశాయ నమః.
ఓం సూత్రవత్యా సమేతాయ నమః.
ఓం శైలేశాయ నమః.
ఓం సర్వపాలకాయ నమః.
ఓం మణికుండలధరాయ నమః.
ఓం శోభనాంగాయ నమః.
ఓం రత్నకాంచనభూషణాయ నమః.
ఓం కరివక్రాయ నమః.
ఓం హరిప్రియాయ నమః.
ఓం సర్వశాస్త్రార్థతత్వజ్ఞాయ నమః.
ఓం సర్వాభీష్టవప్రదాయకాయ నమః.
సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షర పూజాం సమర్పయామి. సుపరిమళ ధూపమాగ్రాపయామి. వాక్యం. ఓం గోర్ధనం దివోరథం పృథివ్యావో స్వానరవృతాయ జాతమగ్రే.
మాత్రం మాత్రం పరిమందదేవాః
ఓం ఉత్తేభ్యస్వజాతవేదో భద్రం నిరూపిం మనో.
యమావహ జీవనం చ విశోదశ
ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. యథాభాగతః సంద్రవితఫలోపహారాన్ని పూజయామి. ఫలం ప్రోక్ష్య పరిశుచ్య ధూపమదాహన ప్రాపణాని కృత్వా శిరః ప్రియాంగధీకృత్య అర్ఘ్యపాత్రస్థం పుష్పమాదాయ గ్రాసముద్రయా నివేద్య ఓం దేవస్య త్వా సవిత ప్రసవో అస్మార్బాహుభ్యాం పూర్ణహస్తాభ్యామాపదే మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, గండూషహాచమనీయం సమర్పయామి. ముఖమాసార్థం తాంబూలం భోగే ఫలైశ్చ కర్పూరైర్నామరంగైఫలైర్యుతం
సమాయుక్తం తాంబూలం ప్రదేశ్యత.
తాంబూలం సమర్పయామి. తాంబూలచరణానంతరం నీరాజనం దర్శయామి. ఓం మానోహిగంసోర్జాతవేదోగామస్వం పురుషం జగతో
శ్రియా మాం పరిపాలయ
నీరాజనం దర్శయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. నిత్యశ్రీరస్తు నిత్య సన్మంగళాని సంతిని నమస్కరోమి. జై భోల్ విశ్వక్సేన భగవాన్ కే. ఓం భవధాతృణాం భువనస్య యస్పతిర్దేవగం సవితారమభిమాదిశాహో ఇమం యజ్ఞమస్మినోభా బృహస్పతిర్దేవాప్వాంత యజమానం యథాత్. ఓం తత్పురుషాయ విద్మహే వేత్రహస్తాయ ధీమహి
శాంత ప్రచోదయాత్.
సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. పాదారవిందయోః వేదోక్త సువర్ణమంత్రపుష్పాంజలి సమర్పయాభ్యాం వేదయామి. నృత్యం దర్శయామి. గీతం శ్రావయామి. ఆందోళికానారోహయామి. అశ్వానారోహయామి. గజానారోహయామి. రథానారోహయామి. సమస్తరాజోపచార భక్త్యోపచార శక్త్యోపచార మానసోపచార సకలోపచార పూజాం సమర్పయామి. అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజయా చ భగవాన్ సర్వాత్మకః విశ్వక్సేనః సుప్రీతః సుప్రసన్నా వరదా భవతు. అందరూ నమస్కారం చేసుకోండమ్మా. చెప్పండి. ఉత్తరే శుభకర్మణి అవిఘ్నమస్మితి అనుగృహంతు భవంతః.
తరే శుభకర్మణి అవిఘ్నసిద్ధి అనుగృహ్ణంతు భవంతః.
ఉత్తరే శుభకర్మణ్యవిఘ్నమస్తు యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః
కర్మాణి ప్రథమాన్యాసన్న
హనాగం మహిమానః సజంతే.
యత్ర పూర్వే సాధ్యాం సంతి దేవాః.
సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
స్థానం యదాతకం ప్రవేశయామి. శోభనార్థే క్షేమాయ పునః ఆగమనాయ చ విశ్వక్సేన ప్రసాదం యజమానస్య శిరసాగం భవామి స్వయం శిరసి ధారయేత. ఓం సహస్రపరమాదేవి శతమూలా శతాంకురా
మే పాపం పూర్వాది స్వప్ననాశిని
కాండాత్ కాండాత్ ప్రరోహంతి పరుష పరుష పరి ఏవానో దూర్వే పృతను సహస్రేణ శతేన చ యా శతేన ప్రతనోతి సహస్రేణ విరోహతి తస్యాస్తే దేవీ సగే విధీమహ విషామయం అశ్వక్రాంతే రథక్రాంతే విష్ణుక్రాంతే వసుంధర శిరసా ధారయిష్యామి రక్షస్వ మాం పదే పదే. శతమానం భవతి సదా యః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. విశ్వక్సేన అనుగ్రహ ప్రసన్న సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి. పూజాం దర్శయామి శుద్ధాచమనీయం సమర్పయామి నమస్కరోమి. లక్ష్మీరమణ గోవింద గోవింద గోవింద. ఆవాహిత మాంగళ్యనిష్ఠాదేవతాయై శ్రీం శ్రీ నమః. పాదారవిందయోః వేదోః సువర్ణమంత్రపుష్పాంజలిం సమర్పయామి. సకలోపచారార్థం వృక్షాక్షతాన్ని సమర్పయామి. నమస్కరోమి. స్వామివారి పాద ప్రక్షాళన చేయబోతున్నారు మన ఆచార్య స్వాములు. అల్లుని పాదాలు కడిగి ఆ పాదాలు కడిగినటువంటి లక్ష్మీరమణ గోవింద గోవింద. ఓం బృహస్వామ
అమగ్రమిదం పాపేన సకలేన రక్షా
ధారణ ముహూర్త సుముహూర్తో అస్తు.
ప్రతిష్ఠితమస్తు.
ఆదౌ స్వామినః కళ్యాణ కర్మణి గృహస్థాశ్రమ యోగ్యతా బలసిద్ధ్యర్థం ద్వితీయ యజ్ఞోపవీత ధారణం కరిష్యే. గృహస్థ ధర్మాలన్నింటినీ కూడా స్వామివారు స్వీకరించడం కోసంగా ద్వితీయ యజ్ఞోపవీత ధారణ గావిస్తూ ఉన్నారు. తిలకిద్దాం మనమంతా కూడా. జై భో లక్ష్మీ నరసింహ భగవానుకి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. లక్ష్మీరమణ గోవింద గోవింద. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య శరణం వరస్పరో.
యజ్ఞపూర్వం బలమస్తు తేజః
యజ్ఞోపవీతధారణ ముహూర్త సుముహూర్తో అస్తు.
ప్రతిష్ఠితమస్తు.
సాయి స్వామి వారు ఎక్కడున్నా ఇక్కడికి రావాలి.
లక్ష్మీకాంతం గారు ఐదు వందల రూపాయలు సమర్పిస్తున్నారు. శతమానం భవతి శతాయు పురుషాయ శ్రీవేంద్రియ. ఎనభై మందయ్య గారు నూట ఒక్క రూపాయలు సమర్పిస్తున్నారు స్వామివారికి. గడ్డం ప్రసాద్ గారు స్వామివారికి నూట ఒక్క రూపాయలు సమర్పిస్తున్నారు. శతమానం భవతి శతాయు పురుషాయ శ్రీవేంద్రియ ప్రతిష్టతి. వెంకటేశ్వర.